అంటే అది ప్రత్యేకంగా వైఎస్ఆర్ పార్టీ అని మీరు ఏమన్నా మాకు నావాళ్ళు అడుగుతున్నారా? మేమైనా ఆనవాళ్ళు చెప్తున్నామండి మేము వైఎస్ఆర్ పార్టీ అని.
ఏది లేదు, ఏది లేదు. అంతే రాజకీయాలు చేస్తున్నారు.
ఏంటి మేము ఎవరు ఓట్లు అయితే గెలవలేదు
అదేటి ఇలాగ అయిపోయింది, ఇలా చేస్తున్నారు రాజకీయాలకే.
మరి ఇంత జనాన్ని చూశాడు కదా, మరి ఆపాలి కదా. ఇంత జనాన్ని చూసి ఎంత ఏమో తెంగరోళ్ళు మాకు కాబట్టాడు మా సార్కి. ఇంతమంది జనం ఉన్నాం, ఆయన వస్తాడు ఆగుతాడు, మరి ఆగలేదు అసలు, ఆగకుండానే పోయాడు. ఏం చేయాలో చెప్పండి. జనం బీచ్ పక్కన ఇంతమంది పోయారు, ఏంటి పరిస్థితి ఎలా ఉందని. కాదు జనం సరిపోరాక పట్టింపు చేసుకోవాలి, జనం చచ్చిపోయినా పట్టింపు చేసుకోవాలి. ఇంకా జనాన్ని జనాన్ని వదిలేసిపోతారు. ఈ సవాలు ఇక్కడ పోతాడు సారు, ఇలాగ వస్తాడని మేము చూసాం. ఇప్పుడు వరకు ఆ పెళ్ళిలో మన గురించి న్యాయంగా మాట్లాడాలి.
అలా కాదు,
వచ్చిందండి. వచ్చి మా సమస్యలన్నీ కనుక్కో అడిగింది. మా ఇలాంటి సమస్యలన్నీ ఇంటికి చూపించాం. మమ్మల్ని అత్తుకుంది, మమ్మల్ని సెకండ్లు ఇచ్చింది, మమ్మల్ని అద్దుకుంది. తర్వాత ఏమో ఏమేమి కావాలని అన్ని మీకు సరిపారం చేతానని చెప్పింది. కానీ ఎంపీ గారు వచ్చారు కానండి, రోడ్డు మీద ఆడాలందరూ కలిసి వచ్చి గెలుచుకట్టుగా వచ్చి కూర్చున్నామండి. గెలుచుకట్టుగా వచ్చిన సరే ఎంపీ గారు వచ్చారు చూడండి, ఆడలను కూడా పట్టించుకోకుండా పోయాడండి. అంతే మరి మా ఆడలకందరికీ ఏదో సమాపం చెప్పాలి, మరి తిరిగి రావాలా. ఒకలే ఎత్తనే గెలిచాడా ఓట్లు, పెళ్లిపేటలు ఎత్తనే గెలిచాడా, లేకపోతే మా మధ్యలో వేయలేదా ఓట్లు? నేను నేను అంటే మా వాళ్ళు కూడా ఎదిరించి నేను వాళ్ళతో తిరిగి వాళ్ళతో చేసి వాళ్ళతో పరిపాలన చేసి వాళ్ళ వెనకాల తిరిగాను నేను. కానీ కానీ మమ్మల్ని కూడా పట్టించుకోకుండా పోయాడు. ఎంతగానో ఇల్లు వీధి అలా స్తంభాలు పడిపోయి పది ఇంటికాడ గోడలు అన్ని పడిపోయి ఇల్లు కూడా కూలిపోయి ఏది పట్టించుకోకుండా పోయాడు.
ఇల్లు అంతే.
మాకు ఇచ్చి వాళ్ళు పెట్టించుకోవాలి. ఇస్తే అందరికీ మొత్తం ఉప్పాడంతా ఇమ్మనండి, లేకపోతే ఎవరికి ఇవ్వద్దని చెప్పండి.
సహాయం చేయమనండి, చేస్తే లేకపోతే ఎవరికి వద్దండి.
మొత్తం మా ఓళ్ళు కూడా ఆ ఓళ్ళు ఎనిమిది నెలలు పెట్టి ఏటలకు వెళ్ళకుండా ఉండిపోయారు.
ఒక్క పాయింట్ ఏమీ లేదు మనకి.
ఎనిమిది నెలలు పెట్టి ఏటలకు వెళ్ళలేదు, ఆడవాళ్ళు కూలి పనులకి వెళ్ళలేదు. ఎలా గడుతుందో, ఎలా తింటున్నామో, ఎలా చేస్తున్నామో దేవుడు తెలుసు. కానీ ఎంపీ గారు వచ్చి మా కాడకు వచ్చి మమ్మల్ని కెలకట్ట పోయాడు, ఒకటే పెద్ద చచ్చిపోయారు.
సరుకులు గిరికిలు అన్ని తగలపోయాయి, అన్ని పోయాయి. క్వాలిటీ చేతులు ఉన్నాయి. ఈ కేబుల్ ఏమో
ఇప్పుడు రేకిల్లులకే కాదండి ప్రమాదం, ఈ డాబాలకు కూడా ప్రమాదమే. లోపల రెండు ఇల్లులు కూలిపోయాయి. వెళ్ళి చూసుకొని ఎంక్వైరీ చేయాలండి. ఓట్లు వేసినప్పుడు ఇంటింటికి తిరిగేస్తున్నారు. ఓటేయమని నువ్వు నేను అందరికీ దండాలు ఎట్టేస్తారు. ఇప్పుడు మెట్టుకి డోర్ మూసేసుకొని వెళ్ళిపోయాడు. అలాగైతే ఎలాగండి?
ఆపాం మేము చేతులెత్తి.
ఓటు వేసినప్పుడు చక్కగా దండాలు అంటారు చిన్న పిల్ల కూడానా. ఇప్పుడైతే అప్పుడు ఏమైందా, ఊర్లో లోపల ఎలాగుందా బయట ఎలాగుందా సంబంధం లేదేమో.
మీరు ఏ సమస్య అడిగారండి ఆయన్ని, ఎంపీ గారిని?
మేము చెప్ప అడగలేక మొత్తానికి ఆగలేదు కదండి.
ఆయన ఆగితే మాట్లాడదామని అనుకున్నామని.
ఆగితే చెప్తామండి మేము. లోపల రెండు డాబాలు పడిపోయాయండి. మొన్న మొన్న కట్టిన ఎలా కూలిపోయాయి కూలిపోయాయండి. అందరికీ తెలుసు ఊరెల్లా.
ఏది ఎవరు ఎవరు పట్టించుకోలేదు నా అసలు. మా దేవుడే పట్టించుకుంటాడు మమ్మల్ని. కష్టమైన మా పూల ఎలా తింటున్నామో ఎలా ఉంటున్నామో దేవుడు దేవుడు తెలుసు.
ఆ రాయల కొట్టు కూడా నాగేసిందని చెప్పండి.
అదే ఆ బండి వెళ్ళి కష్టాలు తింటున్నాం. ఎలా వస్తుంది మా వాడి ఎలా వస్తుంది?
ఆ రాయల కొట్టు కూడా నాగేసింది, గుడి కాడికి వచ్చేసిందండి గేరి. ఆ గుడి పక్కన చిన్న ఇసుకతో ఉంది, అది కూడా పోతుంది. అది పోయిందంటే గుడి పోయిందంటే మాదంతా మునిగిపోతాడు.
వచ్చాడా?
అది కూడా ఇప్పుడు ఏదో ఒకటి మాది మా కష్టాలు బాగా అన్ని చెప్దామని అనుకుని మేము ఇక్కడ కూర్చున్నాం.
మా పక్కన వచ్చాడా?
తొమ్మిది గంటల కాడి ధర్నా చేస్తున్నాం, అయినా రాలేదు. వెళ్ళిపోయాడు, వెళ్ళాడు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు ఎంపీ గారు.
రాలేదు కదా. ఎన్ని రావాలి కదా, ఎమర్జెన్సీ రావాలి కదా, మనకి పలకరించాడా? ఏది ఏమో ఎలా ఉన్నావు అని అడిగాడా? ఎవరిని అడిగాడు? పెళ్లి మాటలు అడిగాడు. ఇక్కడికి రాలేదు ఎవరు.
పది రో- రెండు రోజులు మూడు రోజులు ధర్నా చేసాం.
ఆగలేదు బస్సు.
ఏదో చేసాడు. మూడు నెలలు మూడు నెలలు గ్యాప్ అన్నాడు.
కారు. మా పరిస్థితి.
అండి. నాది ఉప్పాడ గ్రామం, నాయకర్ కాలనీ వన్ అండి. అయితే మూడు రోజులుగా జరిగినటువంటి ఈ తుఫాను కారణంగా ప్రజలందరినీ ప్రభుత్వం కొంతమేర వాళ్ళ శాఖశక్తులతో మాకు టిఫిన్ భోజనాలు అన్ని పెట్టి ఆదరించారు సార్. అయితే తీరాన్ని తాకే సమయంలో కరెంటు కొరత వచ్చిందండి, స్తంభాలు కూలిపోయి ఇక్కడ విద్యుత్ సరఫరా లేదండి. అయితే దాంతో ప్రజలు చాలా బాధపడుతున్నామండి. తరువాత అండి కొన్ని ఇళ్ళకి రేకులు ఎగిరిపోయండి. అదే పరిస్థితి అండి. ఇక్కడ మన ఎంపీ గారు కొత్తపట్నం పల్లిపేట రావడం జరిగిందండి. ఇక్కడ మేము వారికి ఏదో మా బాధలు వ్యక్తం చేసుకుందాం అన్న ఉద్దేశంతో రోడ్డు మీద నిలబడి దండాలు పెట్టి కారు ఆపినా ఆపలేదు సార్. వారిని తీసుకెళ్లి సారు ఒక ఊరిని కాపాడడానికి కాదండి, మొత్తం ఈ గ్రామాన్ని కాపాడడానికి, రెండు పంచాయతీలను కాపాడడానికి మేము తీసుకెళ్లి గట్టు ఈ విధంగా ఉంది సార్ అని చూపిందామని మేము ఇక్కడ ఆగాం సార్. ఆ ఉద్దేశంతో మేము ఆగితే తమరు కారు ఆపకుండా వెళ్ళిపోయారండి. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ప్రతి గడప గడపకి వస్తారే. ఈ రోజు అలాంటి ప్రజలం కాదండి మేము. మాకెందుకు కారు ఆపితే ఆఫ్ చేయలేదు. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీరు బయటికి వెళ్ళండి, మేము బకెట్ అట్టుకు వస్తామంటారే, అన్ని భరోసాలు ఇస్తారు. ఈ రోజు మేము ఎందుకు అవసరం లేదని అడుగుతున్నానండి.
ఇక్కడ ఒక పార్టీకో లేకపోతే ఒక మతానికో ఒక కులానికో సంబంధించి కాదండి, వారు రావాలి సార్. తమరు మన పవన్ గారు వచ్చారు, ఉప్పాడ రెండు పంచాయతీలు, ఈ పంచాయతీలందరికీ సమన్యాయంగా మాట్లాడి భరోసా ఇచ్చి వెళ్ళారు. మీరు ఎంపీ గారై ఉండి మీరు మాకు న్యాయం చేయడానికి లేరండి, మాకు సేవలు చేయడానికి లేరా అంటే మీరు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడే మేము మనుషులు, మీరు గెలిచి కుర్చీలో కూర్చుంటే మీకు మేము పని చేయమండి మీకు. సార్ లోపలికి వస్తే తమరికి చూపిందాం అనుకున్నామండి. ఇల్లు ఇల్లు మీద రేకులు ఎగిరిపోయి సార్ గాలికి, చాలా విద్యుత్ స్తంభాలు పడిపోయండి. కారణం ఏంటంటే సారు, లోపలికి తీసుకెళ్ళి అయ్యా మా పరిస్థితి, మా మా ఇళ్లలో పరిస్థితి ఎలా ఉంది అని చెప్పడానికండి. కొన్ని ఇళ్ళకి రేకులు ఎగిరిపోయండి, కొన్ని స్తంభాలు కోల్పోయండి. ఇవన్నీ చూపిస్తే తమరు ఏదో అర్జెంటుగా చేయించగలరన్న ఉద్దేశంతో ప్రజలందరూ రోడ్డు మీద బైఠాయించేశారు. కారు ఆఫ్ చేసి దండాలు పెట్టినా సరే కారు ఆపకుండా వెళ్ళిపోయారండి. ఇదండి మీడియా మిత్రులందరికీ మీకు నమస్కారం. ఇది మన పవన్ గారి దృష్టికి తీసుకెళ్తారని మీ అందరికీ తెలియజేస్తున్నామండి.